వదినా వచ్చావా? రా రా, కూర్చోరా కూర్చోరా, పక్కనే కూర్చో. బాగున్నావా వదినా?
బాగున్నాను కానీ బాగా లేట్ అయిపోయిందా?
ఏ లేదు వదినా, సరిగ్గా సమయానికే వచ్చావు. మేమే ముందొచ్చాం, గంట నుండి సింగారిస్తూనే ఉన్నారు.
బయటేంటి అందరూ గుసగుసలాడుతున్నారు?
తెలీదా? వెళ్ళిపోయిందంట. కాదు కాదు, లేచిపోయిందంట. వెళ్ళి దాన్ని తీసుకొచ్చారు, మళ్ళీ వాడితోనే పెళ్లి చేస్తున్నారు. ఆ తెలీదా నీకు?
అయ్యో నాకు తెలీదే.
ఓ పెద్ద గొప్పలు పోతారుగా. పోయిన సంవత్సరం మా వాడి పెళ్ళైందిగా. పాపం మా వాడేదో తమిళమ్మాయిని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడుగా. అంతే, పెళ్ళికొచ్చి ఎంత గొడవ చేశారు తెలుసా? మనము మనం ఒకటే కుటుంబం, మీ వాడికి అలా ఇష్టపడింది కదా అని వేరే కాస్ట్ అమ్మాయిని తీసుకొచ్చి చేశారు. రేపు పొద్దున మా పిల్లలకి ఎలా సంబంధాలు వస్తాయి, ఎటువంటివి వస్తాయి, మా పిల్లలకి ఎంత ఇబ్బంది అవుతుంది అని ఆ మాత్రం ఆలోచించక్కర్లేదా అని మమ్మల్ని నానా మాటలు అన్నారు వదిన. ఏం చేయాలో అర్థం కాలేదు ఆ సమయంలో. ఏం మాట్లాడతాం చెప్పు. ఇప్పుడు హాయిగా కూతురే పెట్టింది గడ్డి. ఇప్పుడు ఏ రైలు కింద పెడతారో తల మొగుడు పిల్లలు వెళ్ళి అడగాలి.